Welcome back to Green Grass Dryfruits. ఈ రోజు అయితే ఆదివారం రోజు మంచి నెంబర్ వన్ offer తీసుకొని వచ్చిన. ఈ సండే ఇరవై మూడో తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు, ట్వంటీ త్రీ మార్చ్. ఈ రోజు అయితే నెంబర్ వన్ offer సండే రోజు అయితే తీసుకొని వచ్చిన మీకోసం. offer ఏంటంటే పది రకాల dryfruits, పది రకాల అక్షరాల పది రకాల dryfruits అయితే మీకు వన్ థౌజండ్ రూపీస్కి అయితే ఇస్తున్నా. మిక్స్డ్ dryfruits చూడండి, పది రకాల dryfruits mixed. Courier charge మాత్రం మీరే చెల్లించాలి, ఓకేనా? చూడండి ఇక అది కూడా మంచి క్వాలిటీ, నెంబర్ వన్ చూపెట్టు సాయి, సూపర్ క్వాలిటీ dryfruits. ఏమేమి ఉంటాయంటే హండ్రెడ్ గ్రామ్స్ అయితే బాదం, హండ్రెడ్ గ్రామ్స్ కాజు, హండ్రెడ్ గ్రామ్స్ ప్లెయిన్ పిస్తా, hundred grams pumpkin seeds, hundred grams పుచ్చకాయ గింజలు, హండ్రెడ్ గ్రామ్స్ సన్ఫ్లవర్ గింజలు, తర్వాత హండ్రెడ్ గ్రామ్స్ అయితే వాల్నట్, అక్రోట్ వాల్నట్ హండ్రెడ్ గ్రామ్స్. నెక్స్ట్ వచ్చేసి మనకు బ్లాక్ కిస్మిస్ అయితే పావు కిలో, ఎల్లో కిస్మిస్ పావు కిలో. మొత్తం పది రకాల dryfruits, mixed dryfruits అయితే చాలా మంచి హెల్త్కు మంచి ఎనర్జెటిక్ అనుకోండి. ఇక ఒక్క రోజు గిన్ని తిన్నారనుకో మంచి శక్తి మ్యాన్ లెక్క అయిపోతారు ఎవరైనా సరే. మంచి యూత్, ఇప్పుడు యూత్ పోరగాళ్ళు ఉంటారు కదా, యూత్ పోరగాళ్ళకైతే చాలా ఇది. జిమ్కు వెళ్ళే వాళ్ళకి కానీ, కొద్దిగా బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి కానీ, కొద్దిగా ఇప్పుడిప్పుడే కొంచెం మంచిగా లావు కావాలి, బక్కగా ఉన్నాం అనుకునే వాళ్ళకు కూడా చాలా హెల్త్కి అయితే చాలా మంచిది, చాలా పనికి వస్తుంది, చాలా అవసరానికి వస్తుంది. offer మాత్రం మిస్ కాకండి. పది రకాల dryfruits దాదాపు వన్ కేజీ కంటే ఎక్కువనే ఉంటాయి నాకు తెలిసి. చూడండి, చూపెట్టు సాయి, అగో వన్ కేజీ కంటే ఎక్కువనే ఉంటాయి, దాదాపు కేజీ పైనే ఉంటాయి dryfruits అయితే. పది రకాల dryfruits వన్ థౌజండ్ రూపీస్కు హైదరాబాద్ కానీ, తెలంగాణ ఏ జిల్లా కానీ, ఆంధ్రప్రదేశ్ ఏ జిల్లా కానీ ఎక్కడికైనా ఇగో మీ కళ్ళ ముందే మిక్స్ చేసి అయితే పంపిస్తాను నేను. ఫ్రెష్ క్వాలిటీ, మంచి క్వాలిటీ, చీప్ క్వాలిటీ కాదు, నెంబర్ వన్ క్వాలిటీ, మంచి dryfruits అయితే మిక్స్డ్ dryfruits చక్కగా మీ ఇంటికే కొరియర్లో పంపిస్తాను. కొరియర్ ఛార్జ్ మాత్రం మీరే చెల్లించాలి. వన్ థౌజండ్ రూపీస్ అయితే వీటి కాస్ట్, కొరియర్ ఛార్జ్ మీదే ఉంటుంది. ఎక్కడికైనా సరే కొరియర్ ఛార్జ్ మీరే చెల్లించాలి. మా షాప్ అడ్రస్ అయితే ఇది Hyderabad city, Karmanghat X roads, five lakh seventy nine pin code, Indira Nagendra cinema థియేటర్ల చౌరస్తా అంటారు ఇది. ఇందిరా నాగేంద్ర సినిమా థియేటర్స్ ఉంటాయి మా షాప్ పక్కనే. ఇటు పక్కన శ్రీ చైతన్య స్కూల్ ఉంటుంది. ఎగ్జాక్ట్ ఆపోజిట్ అయితే యూకో బ్యాంక్ ఉంటుంది. ఇదైతే main road, Karmanghat five lakh seventy nine, Hyderabad city. Okay, ఇంకేం లేదు, ఇంకేం చెప్పడం, ఇంకేం లేదు. రోజు ఒక వీడియో అయితే పెడుతున్నాను నేను. ఈ రోజు కూడా మా వీడియోను, మా ఈ చిన్న వీడియో మనకు నచ్చింది అనుకుంటున్నాను. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. రోజు ఒక dryfruits అయితే మీకు పరిచయం చేస్తూనే ఉన్నా. ఈ offer మాత్రం మిస్ కావద్దు. చూడండి, మళ్ళీ ఒకసారి దగ్గర చూపెట్టు సాయి. చూడండి, number one quality dryfruits, బాదం, కాజు, పిస్తా, వాల్నట్, అంజీర్, తర్వాత సీడ్స్, కిస్మిస్, బ్లాక్ కిస్మిస్, ఎల్లో కిస్మిస్, గుమ్మడి గింజలు, పుచ్చకాయ గింజలు, సన్ఫ్లవర్ గింజలు, మొత్తం పది రకాల ఐటమ్స్ సుత్తి లేకుండా వెయ్యి రూపాయలకు మీ ఇంటికి పంపిస్తాను. కొరియర్ ఛార్జ్ మాత్రం మీరే చెల్లించాలి. Okay, bye bye, thank you.